పట్టుకున్నా లాగి.
మండలంలో కానివ్వండి, గ్రామ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనమందరం లేచి నిలవబడి
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు 1 కోటి మొక్కలు నాటాలన్న టార్గెట్ ఇచ్చి అన్ని డిస్ట్రిక్ట్స్లో ఈరోజు మొక్కలు నాటించడం జరుగుతున్నది. మన జిల్లాలో 4,10,000 ప్లాంట్స్ ఈ ఒక్క రోజే త్రూఅవుట్ the district మనము ప్లాంటింగ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఇయర్ 25-26లో మాత్రమే మన జిల్లాలో దాదాపు 35 ల్యాక్స్ మొక్కలు నాటించడానికి, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కార్యాచరణ కూడా చేసుకోవడం జరిగింది.
అశోకుడు తీవ్రమైన యుద్ధం చేసి చాలా వేలాది మంది చనిపోయి రక్తపాతం అయిన తర్వాత ఆయన ఒక ఆలోచనకు వచ్చి, ఇది కాదు, సమాజాన్ని బాగుపరచాలి, సమాజం కోసం ఉపయోగపడాలి, లేదా ఈ అహింసను తీసుకురావాలి, యుద్ధాలు ఆక్రమణలు కాదు సమాజంలో అని ఆలోచించి ఆ యొక్క చెట్లు నాటే కార్యక్రమం. మీరు చూడండి, పాత రోజుల్లో అయితే ఇప్పుడు మాకు సింగరాయకొండ నుంచి కందుకూరు పోతాం, లేకపోతే దర్శికి వెళ్తున్నాం, చింత చెట్లు రెండు వైపులు ఉంటే ఈ రోజు అంటే ఇంత ట్రాన్స్పోర్ట్ ఉంది. ఆ రోజు ట్రాన్స్పోర్ట్ ఉండేది, నడిచిపోయేవాళ్ళు పెద్దవాళ్ళు పాపం వెళ్తూ వెళ్తూ ఏదో చెట్టు కింద ఆగేవాళ్ళు.